Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయిన సీఎం కేజ్రీవాల్కి సంబంధించిన ఒక బిగ్ బ్రేకింగ్ అందుతోంది. కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ పై ఈ మధ్యాహ్నం 2:30కు సుప్రీం తీర్పు ఇవ్వబోతోంది. మధ్యంతర బెయిల్ ఇస్తామంటూ ధర్మాసనం సంకేతాలు ఇస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే బెయిల్ ఇచ్చాక మీరు సీఎంగా విధులు నిర్వర్తించడం భావ్యమేనా అని సుప్రీం ప్రశ్నించినట్టుగా కూడా తెలుస్తోంది. మధ్యంతర బెయిల్ దక్కిన తర్వాత కేజ్రీవాల్ సీఎంగా ఉండడం సరికాదని సుప్రీం అభిప్రాయపడినట్టుగా తెలుస్తోంది. కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వొద్దని వాదించారు ఈడీ. అయితే కేజ్రీవాల్కు బెయిల్ అక్కర్లేదు, సీఎంకి పోర్ట్ఫోలియో లేదు అంటూ ఈడీ చెప్పుకొచ్చింది. నాయకులకు ప్రత్యేకంగా చూడటం సరికాదని ఈడీ వాదించింది. విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఈ ఆసక్తికర వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు ఢిల్లీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తుంటే బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చా?
ఇంకా వాదనలు మధ్యాహ్నం భోజనం విరామం తర్వాత కూడా కొనసాగుతాయి. మరొక అరగంట పాటు అంటే 2 గంటల నుంచి 2:30 వరకు ఈ ఆర్గ్యుమెంట్స్ కొనసాగాక వాటిని కంక్లూడ్ చేసి ఆర్డర్ ని రిజర్వ్ చేసే అవకాశం కనిపిస్తా ఉంది. ఆ అరగంట వాదనలో ఈడీఏ తన కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ ని వినిపించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ వాదోపవాదాలు ముగిసిన తర్వాత సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక కంక్లూజన్ కి వచ్చి బెయిల్ ఇవ్వాలా వద్దా, అది కూడా మధ్యంతర బెయిల్ కాబట్టి ఈ కండిషన్స్ ఎటువంటి కండిషన్స్ పెట్టి ఇవ్వచ్చు, అందులోనూ ప్రచార కార్యక్రమాల కోసం అడుగుతున్నారు కాబట్టి బెయిల్ ఇవ్వచ్చా లేదా అన్న దాన్ని కన్సిడర్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా జరిగిన వాదోపవాదాల్లో కూడా అదే విషయం మీద జరిగింది. ఈడీ ఇదే విషయాన్ని ఒకవేళ ఆయన 6 నెలల క్రితం విచారణకు పిలిచే కేజ్రీవాల్ కు సమన్లు జారీ చేశాం, అప్పటి నుంచి ఆయన విచారణకు హాజరై ఉన్నట్టయితే అరెస్ట్ చేసే పరిస్థితులు తలెత్తి ఉండేవి కావు. కానీ ఆయన ఉద్దేశపూర్వకంగా అనేక సమన్లను బేఖాతరు చేస్తూ పోయారు. ఇక అరెస్టు చేయక తప్పని పరిస్థితిని ఆయనంతటా ఆయనే సృష్టించుకున్నారు అన్న అర్థంలో ED తరఫున వాదనలు వినిపించారు.
Right
ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా పదవిలో ఉన్నంత మాత్రాన సెపరేట్ కేసుగా పరిగణలోకి తీసుకోవడం కుదరదు అన్నట్టుగానే ఈడీ తన వాదనలు వినిపించింది. ఇంకేమైనా సరే అటు ఆయన తరఫున తుషార్, ఇటు అంటే ఈడీ తరఫున కేంద్ర ప్రభుత్వం తరఫున తుషార్ మెహతా వాదనలు వినిపిస్తే, సింఘ్వి కేజ్రీవాల్ తరఫున వాదనలు వినిపించారు. ఆయనకి షరతులతో కూడిన బెయిల్ ఇవ్వచ్చు. ఇప్పటికే గతంలో చంద్రబాబు నాయుడు కూడా ఇదే తరహాలో షరతులతో కూడిన బెయిల్ ని సుప్రీంకోర్టు ఇచ్చింది కాబట్టి ఈ కేజ్రీవాల్ కూడా అలా పరిగణలోకి తీసుకోవచ్చు అంటూ సింఘ్వి వాదనలు వినిపించే ప్రయత్నం చేశారు. బట్ ఏదేమైనా ఇంకొక అరగంట తర్వాత అంటే 2 నుంచి 2:30కు వాదనలు జరుగుతాయి.
right
వాదనల తర్వాత ఒక ఆర్డర్ పాస్ చేసే అవకాశం ఉంది.
right.